హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఫ్రైడే ఈవినింగ్ ఆ టైంలో వెళ్ళాం dmartకి. మేము వెళ్ళేటప్పుడే ఇంకా కింద గ్రాసరీ దగ్గర ఆగకుండా థర్డ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే మేము ఆల్రెడీ త్రీ డేస్ ముందు వచ్చామన్నమాట. అప్పుడు వచ్చేటప్పుడు మా అబ్బాయి కోసం అని చెప్పేసి కొన్ని షార్ట్స్ తీసుకున్నాము. అవి ఇంటికి వచ్చి చెక్ చేసేటప్పటికి అవి కొంచెం పొట్టిగా ఉన్నాయి. సరే అవి ఎక్స్చేంజ్ చేసేసి ఇంకేమైనా తీసుకుందాంలే అని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాం. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా అన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇంకా నాకన్నా ముందు మా అబ్బాయి ఇంకా అమ్మ అది తీసుకో ఇది తీసుకో అని చెప్పేసి ఇంకా గోల చేస్తూనే ఉన్నాడు. అయితే ఇంకా మేము కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా తీసుకోలేదని చెప్పేసి తీసుకున్నాం. గ్రాసరీ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా టైం అయిపోద్ది, ఆల్రెడీ తీసుకున్నాం కదా అని చెప్పేసి పైన అయితే వెళ్ళాను. సెకండ్ ఫ్లోర్లో ఇంకా అన్నీ అలా చూస్తున్నాను, ఒక్కొక్కటి కాస్ట్ ఎంత ఉందని. ఇది వుడ్ది, ఇది బాగుంది, ఎంత ఉందా అని చూస్తే వన్ ఫార్టీ ఫైవ్ ఎంత వన్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట దాని కాస్ట్. ఇంకా అది తీసుకోలేదు. ఇంకా అలా ముందుకు వెళ్తున్నాము. ఇంకా అన్నీ చూస్తున్నాను అనమాట. ఎలాగో వచ్చాం కదా, వీడియో తీస్తాము, చూసే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా చూస్తున్నాను అనమాట ఒకదానితో ఒకటి. కాకపోతే ఇంకా మా అబ్బాయి అసలు తీయనివ్వట్లేదు, ఇంకా హడావిడి చేస్తున్నాడు. సరే అని చెప్పేసి ఇంకా అలా చూస్తున్నాం, ఇంకా ముందుకు అలా వెళ్తున్నాం అనమాట. బొమ్మల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఏదో ఒకటి తీసుకో అమ్మా తీసుకో అమ్మా అని ఇంకా గోల చేస్తే లాస్ట్కి ఏమో ఒక బొమ్మ తీసుకున్నాం. అది ఏంటన్నది నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా అన్నీ అలా చూస్తున్నాం అనమాట. మేమే కాదు, ఇంకా అక్కడ ఉన్న చిన్నపిల్లలు అందరూ ఉంటారు కదా, అందరూ ఇంకా అది కావాలి ఇది కావాలని ఇంకా గోల చేస్తూనే ఉన్నారనమాట. మా వాడైతే కొంచెం ఎక్కువే చేస్తాడు అనుకోండి. ఇంకా మన dmartకి వెళ్ళామంటే మన ఇంకెవరు ఆపలేరు కదా, అసలు అవసరం లేదు. నేనైతే సెవెన్ హండ్రెడ్వి తీసుకొని ఎక్స్చేంజ్ కోసం అని వెళ్ళి టూ ఎయిట్ టూ నైన్ ఎంతో అయ్యిందండి బిల్లు, అంత చేసుకొని వచ్చాను. అది గ్రోసరీ కూడా కాదు, నార్మల్గా ఇలానే గాజు ఉంటాయి కదా ఆ బౌల్స్, ఇంకా అలా అన్నీ చూస్తున్నాను అనమాట. ఏవైనా నచ్చితే తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా అన్నీ చూస్తున్నాను. ఇక్కడైతే బెడ్షీట్స్ అయితే బాగున్నాయి, కాటన్ బెడ్షీట్స్ చాలా బాగున్నాయి, మెత్తగా స్మూత్గా ఉన్నాయి. ఇంకా అలా చూసుకొని ఇంకా అలా వెళ్తున్నాను అనమాట. ఇంకా టైం అయిపోతుంది, అప్పటికే ఎయిట్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా ఎందుకులే అని చెప్పేసి డబుల్ బెడ్షీటు బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళండి. ఇంకా అలా చూస్తున్నాను, ఇంకా టైం అయిపోతుంది, ఎయిట్ థర్టీ అయింది కదా అని చెప్పేసి. ఇంకా మనం dmartకి వెళ్ళామంటే ఇంకా తగ్గేదేలే అన్నట్టే కదా. అసలు ఎంత టైం, అసలు మేము వచ్చేది సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వచ్చాం. అసలు ఏం కొనడానికి కూడా ఆప్షన్ ఏం లేదు. నార్మల్గా ఎక్స్చేంజ్ కానీ వచ్చి నైన్ ఆ టైం అయిపోయింది. ఇంకా అక్కడే అసలు టైం తెలియలేదు. అప్పటికి కూడా టైం చూస్తే నైన్ అయిపోయిందా అని చెప్పేసి ఇంటికి వచ్చాం. కానీ లేదంటే ఇంకా dmart వాడు క్లోజ్ చేసేంత వరకు అక్కడే ఉండిపోతాం.
ఇంకా నేను వీడియో తీస్తుంటే మా అబ్బాయి ఇంకా చేతులు అడ్డు పెట్టడం, అది కాదమ్మా ఇది కాదమ్మా అది తీసుకో ఇది తీసుకో అని చెప్పి అసలు ఇంకా నాకు వీడియో తీసే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే ఈ ప్యాన్ బాగుంది కదా అని చూశాను, కానీ చాలా హైగా ఉంది కాస్ట్, ఇంకా తీసుకోలేదన్నమాట, పెట్టేసి ఇంకా అలా ముందుకు వెళ్తున్నాను. ఇంకా వీడియో తీస్తున్నానే కానీ అసలు ఇక్కడ కుక్కర్స్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇక్కడ మనకి టూ థౌజండ్కి వచ్చేవి బయట అయితే two thousand seven hundred two thousand eight hundred అలా ఉన్నాయి. ఇంకా ప్యాన్స్ అన్నీ చూసాను కానీ నాకు అంతగా అనిపించలేదు, అంటే హైగా ఉంది ప్రైస్ అని చెప్పేసి ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇంకా ఇంకా మనకి ఇక్కడ నేను ఏమైనా బౌల్స్ అదే జార్స్ ఉంటాయి కదా, ఇంకా ప్లాస్టిక్ అవాయిడ్ చేసేసి ఇంకా అలా ఒక్కొక్కటి ఇంకా జార్స్ వాడదామని చెప్పి ఇంకా ఫిక్స్ అయ్యి ఒక రెండు మూడు జార్స్ తీసుకున్నాను అంతే. ఇక్కడ కూడా ఇంకేం తీసుకోలేదు. అవి కూడా గాజు కదా, గ్లాస్ ఐటమ్, ఇంకా చిన్నపిల్లల దగ్గర పడిపోతుంది అని చెప్పేసి ఇంకా అది కూడా తీసుకోలేదు. ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకున్నాను. మా అబ్బాయి ఏమో బాటిల్స్ తీసుకోమంటున్నాడు, ఆల్రెడీ మొన్నే తీసుకున్నారా అని చెప్పిన ఆడు ఇంకా వినట్లేదు అనమాట, ఏడుస్తున్నాడు. ఇంకా లాస్ట్కి గుండా చెస్ బోర్డు ఒకటి తీసుకున్నాడు. అసలు ఇంకా డీమార్ట్కి వెళ్తే ఆడికి ఎన్నిసార్లు వెళ్ళినా ఆడికి ఏదో ఒక గిఫ్ట్ అనేది ఉండాలి ఇంకా అక్కడ.
అంటే అందరూ వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకొని అలా ఇస్తారంట. బట్ నేనేంటంటే అక్కడ జరిగిందే రియల్గానే మీకు చెప్తున్నాను. సో that మీకు ఏంటంటే రియలిస్టిక్గా ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే నేను చెప్పేది మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను అలానే చెప్తున్నాను. మనం డీమార్ట్కి వెళ్తే మనం ఎంత అనుకొని వెళ్తామో దానికి డబల్ ట్రిపుల్ అయితే ఖర్చు అవ్వడం అయితే ఫిక్స్ అయ్యే వెళ్ళండి ఇంకా.